కానీ గురువు యొక్క బాధ్యత శిష్యుని సక్రమైన మార్గంలో నడిపించడము గురువు యొక్క బాధ్యత. ఆయన ధర్మం యొక్క విషయాలు కరెక్ట్ గా చెప్తారనమాట. ఇది ధర్మం, ఇది అధర్మము, ఇది చేస్తే నీవు ఇలా ఉంటావు, ఇది చేస్తే ఈ విధంగా బాధపడతావు, ఇది చేస్తే ఈ విధంగా ఆనందంగా ఉంటావు అని శాస్త్రం నుంచి తీసుకొని వాళ్ళు మనకు కరెక్ట్ గా మార్గనిర్దేశం చేస్తారనమాట. కాబట్టి ఇక్కడ అర్జునుడు కృష్ణుని ఇక స్నేహపూర్వకమైన మాటలు వద్దు, నేను ఇప్పుడు నీకు శిష్యుడను మరియు శరణాగతుడను. శరణాగతి అంటే నువ్వు చెప్పినట్టు నేను చేస్తాను, కాబట్టి నువ్వు నాకు ఉపదేశం కావింపుము అని వేడుకుంటున్నారు అనమాట. ఎప్పుడైతే శరణాగతి పొందుతారో వాళ్లకు భగవంతుడు సమస్తం వాళ్ళకు దారులు ఓపెన్ చేస్తారనమాట. అంటే వాళ్ళకు ప్రామాణికమైన గురువులను ఆశ్రయించే విధంగా మార్గనిర్దేశం చేస్తారు, తనను చేరే విధంగా మార్గనిర్దేశం చేస్తారు. ఆ విధంగా భగవంతుడు మనం ఒక్క అడుగు వేస్తే ఆయన 1000 అడుగులు వేసి మనకు అనుగ్రహం చూపిస్తారనమాట. మనల్ని తన దగ్గరికి తీసుకెళ్ళడానికి మార్గం నిర్దేశనం చేస్తారు. ఈ విధంగా అర్జునుడు నాకు మార్గనిర్దేశం చేయమని కృష్ణుని వేడుకుంటున్నాడు.